హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to Myhome Mychoice. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో స్నాక్ ఐటమ్ karam gavvalu. చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకునే ఈ karam gavvalu ఏ విధంగా చేయాలంటే, దీనికోసం నేను 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. అంటే ఇంచుమించు 200 గ్రాములు ఉంటుందన్నమాట. నెక్స్ట్ 1 స్పూన్ కారం పొడి, 1 spoon salt, half tea spoon పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వామ. దీన్ని ఈ విధంగా ఒక్కసారి చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీంట్లో పావు టీ స్పూన్ సోడా. ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. దీంట్లోకి వేడి నూనె 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. దీనివల్ల క్రిస్పీగా పొరలుగా వస్తాయన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. సో కలుపుకునేటప్పుడు ఇలా చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని పిండిని తడుపుకుంటే ఏంటంటే చేతికి పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా పిండి బాగా తడిపేసుకొని మూత పెట్టి మినిమం 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. సో దీనివల్ల ఏంటంటే పిండి బాగా నాని గవ్వలు చాలా బాగా వస్తాయన్నమాట. నెక్స్ట్ పిండిని ఈ విధంగా బాగా ఒత్తుకోవాలి. ఎంత ప్రెస్ చేసుకుంటే పిండి అంత పర్ఫెక్ట్గా గవ్వలు బాగా వస్తాయన్నమాట. పిండిని కాస్త తీసుకొని చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, సో దాని మీద ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని పెట్టి ఇలా ఒత్తుకొని ముందలికి అంటే గవ్వలు రెడీ అయిపోతాయి. అంతే, చాలా ఈజీ అన్నమాట. ఒకవేళ మీకు అది కుదరకపోతే ఇలా అప్పడాల జాలి ఉంటుంది కదండి, ఆ అప్పడాల జాలి మీద కూడా ఇలా కాస్త పిండి తీసుకొని ప్రెస్ చేసి ముందలికి అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చపాతీ కర్ర మీద చేస్తే గవ్వలు కాస్త సన్నగా వస్తాయి. ఈ జాలి మీద చేసుకుంటే కనుక కొంచెం మందంగా వస్తాయి. అంతే అన్నమాట తేడా. వీటిని వేయించుకునేటప్పుడు మాత్రం స్టవ్ సిమ్లో ఉంచుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ జాలి పైన చేసుకుంటే అన్నీ కూడా ఒకేలాగా ఒకే విధంగా ఒకే సైజులో చాలా అందంగా వస్తాయన్నమాట. కాకపోతే కొంచెం మందంగా వస్తాయి. మీరు కాల్చుకునేటప్పుడు స్టవ్ సిమ్లో ఉంచుకొని కాల్చుకుంటే సరిపోతుంది. సో చాలా ఈజీ అండి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక స్టవ్ సిమ్లో ఉంచుకోవాలి. దీంట్లో ఇలా ఒకటి వేస్తే కనుక తెలిసిపోతుంది మనకి. ఇలా అన్ని గవ్వలు కూడా ఆయిల్లో వేసిన తర్వాత వీటిని స్పూన్తో అస్సలు డిస్టర్బ్ చేయొద్దన్నమాట. అవంతటా అవే సపరేట్ అవుతాయి. తర్వాత అప్పుడు మీరు జాలీతో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
సో అన్నీ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కానీ స్టవ్ మాత్రం సిమ్లో ఉంచుకోవడం మర్చిపోద్దండి, లేదంటే లోపల పిండి కాలదు. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మన వీడియోలో కారం బిస్కెట్స్ కూడా చేశానండి. సో దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే మీరు ట్రై చేసి చూడండి. చూస్తే గనక కలర్ఫుల్గా చాలా పర్ఫెక్ట్గా కాలిపోయాయి గవ్వలు. దీనిపైన కొంచెం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో అందుకనేసి నేను కొంచెం కారం పొడి, ఉప్పు, బ్లాక్ సాల్ట్, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఈ గవ్వల పైన చల్లుకోవాలి. చల్లుకొని ఈ విధంగా ఒకసారి పైకి కిందికి ఆడిస్తే అంతా మంచిగా మసాలా పట్టేసుకుంటుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చల్లుకోవాలి, అప్పుడే వాటికి గట్టిగా పట్టుకుంటుంది. దీంట్లో వేసుకున్న బ్లాక్ సాల్ట్ వల్ల ఒక రకమైన కమ్మటి టేస్ట్ వస్తుందన్నమాట గవ్వలకి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయి ఈ గవ్వలు రెడీ అయిపోయి వీటిని 15 రోజుల వరకైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లల snacks బాక్స్లో కానీ చెప్పేసి ఎక్కడైనా మీరు టూర్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఎక్కువ రోజులు నిల్వ ఉండే స్నాక్ recipes చేసి పెట్టుకుంటే కనుక టైంపాస్గా ఈజీగా తినొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మంచి స్నాక్ ఐటెంలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తే, thank you.